నిన్నటి దినమున ఇక్కడ పార్వతమ్మ కాలనీలోనే ఒక సాధారణ మహిళ, దాదాపు 65 సంవత్సరాలు కలిగిన మహిళ ఇక్కడ నివాసం ఉంటుంది. ఆమె ఇంటి ముందు చూస్తున్నాము, ఇక్కడ ఏ విధమైన కానీ రోడ్డు కానీ కుళాయిలు కానీ ఏమీ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అనంతపురం urban MLA Anantha Venkatarama Reddy గారు ఇల్లు తిరుగుతూ, వాడవాడా తిరుగుతూ, గడప గడప తొక్కుతూ అభివృద్ధి చేశామని చెప్పి ఇల్లు చెప్పి తెలియజేస్తున్నాడు. ముఖ్యంగా అదేవిధంగా ఇక్కడ 39 డివిజన్లోనే పార్వతమ్మ కాలనీకి వచ్చినప్పుడు ఆ మహిళ ఆయన దగ్గర ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, సార్ మా ఇంటి దగ్గర రోడ్డు లేదు, కుళాయి లేదు, నీళ్ళు కూడా రావడం లేదు సరిగా, నెల నెల కావస్తుందని ఆమె మాట్లాడిన దానికి గాను ఆమె పైన ఏకవచన భావంతో నువ్వు అది అనే భాషతో మాట్లాడుతూ ఆయన సోదరుడైన అనంత చంద్రారెడ్డి గారు ఆమె ఇంటిపై కాళ్ళతో తలుపులు తడుతూ, కాళ్ళతో కొడుతూ, అదేవిధంగా దాదాపు నలుగురు వ్యక్తులు ఇదే డివిజన్కి సంబంధించిన ఒక మహిళలు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఆమెపై విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా వెంకటరాముడు గారికి ఒకటి చెప్తున్నాము, మీరు చేసే అరాచకాలను, అవినీతిని ప్రజలు చూస్తున్నారు. దయచేసి చెప్తున్నాం వెంకటరాముడు గారికి, మీరు ఇటువంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలా. ముఖ్యంగా ఏదైనా కానీ అభివృద్ధి చేసేటప్పుడు ఎవరికైనా కానీ ప్రజలకు కడుపు మండుతుంది. ముఖ్యంగా ఏ విధంగా అంటే వాళ్ళు వారికి మీరు వాళ్ళు ఓట్లు వేసి మిమ్మల్ని ఒక ఎమ్మెల్యేగా గెలిపించారు. వారి బాధ మీరు దాన్ని బాధ్యతగా తీసుకొని మీరు వారికి ఏదైనా సాయం చేయాలి. కానీ ఈ విధంగా మీరు వారిని ఏకవచన భావంతో కానీ మాట్లాడడం కానీ సరైన పద్ధతి కాదు. ముఖ్యంగా ఇలాంటివి చాలా మీరు చేసినవి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఒక మహిళ దాదాపు 65 సంవత్సరాల ఆ మహిళ అంటే అడగడం తప్ప, ఏదైనా కానీ ప్రశ్నించడం తప్ప, అంటే అడిగితేనే కొడతారా? ఇది ఈ సమాజం ఎక్కడ దారితీస్తుంది? ముఖ్యంగా మేము కూడా తెలుగుదేశం పార్టీ తరపున అనంతపురంలో కూడా ఈమెకు సరైన న్యాయం జరగకపోతే తీవ్రంగా మేము కూడా మీపైన కూడా దాడి చేయడానికి కూడా, ప్రతి దాడి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరపున మేము తెలియజేస్తున్నాం.